రాజమండ్రి తిరుపతికి మధ్య నూతన విమాన సర్వీసును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి వర్చువల్ విధానంలో బుధవారం ప్రారంభించారు.
అలయన్స్ ఎయిర్ ఆధ్వర్యంలో వారానికి మూడు రోజులు మంగళ, గురు, శని విమాన సర్వీసులు విడవనున్నాయి. ప్రప్రథమంగా అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభమై సర్వీసు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు తిరుపతి నుంచి బయలుదేరి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు రాజమండ్రి చేరుకుంది. ఈ విమానానికి అధికారులు ఘన స్వాగతం పలికారు. తొలి రోజు పూర్తి ప్రయాణికులతో తొలి సర్వీసు తిరుపతికి బయలుదేరింది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, RUDA chairman Boddu Venkataramana Chowdary, airport director K N Srikanth, Alliance Air ప్రతినిధులు పాల్గొన్నారు. రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ దేవీ నవరాత్రుల్లో తిరుపతికి విమాన సర్వీసు ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నానని, తిరుపతికి ప్రారంభించిన నూతన సర్వీసులో మూడు నెలల పాటు టికెట్లు రాయితీ ఉంటుందన్నారు. భవిష్యత్తులో షిరిడి, వారణాసి, కొచ్చిన్ తదితర ప్రాంతాలకు సర్వీసులు ప్రారంభిస్తామని వివరించారు.
ఈరోజు ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి రాజమండ్రి నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతికి విమానయానం ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసినటువంటి కేంద్ర విమానయాన శాఖ మాత్యులు రామ్మోహన్ నాయుడు గారికి, మన స్థానిక ఎంపీ గారు పురంధేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక పక్కన ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడంతో పాటు మరో ప్రధానమైన అంశాన్ని ఇందాక రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. అదేంటంటే రాబోయే మూడు నెలల కాలం వరకు కూడా మొదటి ముప్పై ఐదు మందికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రాజమండ్రి నుంచి తిరుపతికి టికెట్ ఉండేలాగా, తర్వాత ముప్పై ఐదు మందికి నాలుగు వేల రూపాయలు ఉండేలాగా ఆ టికెట్ ధరల్ని నిర్ణయిస్తున్నాం అనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది చాలా శుభవార్త. ఎందువల్లంటే విమానయానం యొక్క ధరలు పెరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రజలు, ఎక్కువ మంది భక్తులు తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఆ సౌలభ్యం కల్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి అంశంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు మేమందరం కలిసి ప్రారంభించుకోవటం మాకు ఆనందంగా ఉంది. ఇవాళ ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం. అందులో ముఖ్యంగా మనకి ఎయిర్ కనెక్టివిటీ అనేటువంటిది రాను రాను పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఎయిర్ కనెక్టివిటీని పెంచే క్రమంలో భాగంగా రాజమండ్రి నుంచి వివిధ ప్రాంతాలకి మనకి ఈ విమానయానం జరగాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుడుతున్నందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మొత్తంగా దేశాన్ని కనెక్టివిటీ ద్వారా పెంచుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.